హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు నేను చూపించే రెసిపీ వచ్చేసి కోవా కజ్జికాయ రెసిపీ. ఒకసారి మీరు చూడండి, ట్రై కూడా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఒక కొబ్బరికాయ, ఒక పావు కేజీ బెల్లం అండి. ఒక కొబ్బరికాయ అయితే ఒక పావు కేజీ బెల్లం సరిపోతుంది. కొబ్బరికాయని మిక్సీ చేసుకొని ఆ బెల్లాన్ని అలా తురుముకొని, అంటే నెయ్యి కానీ ఏం వేయొద్దు, అలా పెట్టేసి సిమ్లో పెడితే అది డ్రై అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది అది. ఇంకా అలా ఒక టెన్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి లో ఫ్లేమ్లో అలా అలా చేసుకుంటే సరిపోతుంది. అలా ఎగ్ షేప్లో అనమాట ఆ కొబ్బరిని అలా చేశారు. చేశాకైతే అవైతే ఒక హాఫ్ అన్ అవర్ అన్న గట్టి పడాలండి. కోవాకి వచ్చి కోవాకి ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నారు దాంతో ఆ బౌల్తో. అలాగే దానికి షుగర్ తీసుకున్నారు. ఇంకా సిమ్లో పెట్టేసి ఈ పాలంతా గట్టిగా అయ్యేంతవరకు అలా స్లో ఫ్లేమ్లో అలా పెట్టి అలా పెట్టారు. యాక్చువల్గా గేదె పాలకైతే వైట్గా వచ్చేదేమో మేబీ, ఇదైతే ఇలా గోల్డెనిష్లో వచ్చింది. ఇంక ఇలా గట్టిగా అయిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేయాలి. కొంచెం స్మూత్గా రావడానికి కొంచెమే ఒక లైట్గా వాటర్ని ఇలా చేసి అలా మిక్సీ చేసింది ఆ కోవాని. ఇంకా స్మూత్నెస్ వచ్చిద్దంట. ఆ కొబ్బరి లడ్డుకైతే ఈ కోవానైతే మనం అప్లై చేయాలి. ఇంకా యాక్చువల్గా ఈ కోవాని నేను నా సెవెంత్ ఆర్ సిక్స్త్ క్లాస్లో ఈ అమ్మమ్మ చేస్తే తిన్నాను. మళ్ళీ నేను ప్రెగ్నెంట్ టైంలో ఆ నైన్త్ మంత్లో మళ్ళీ అమ్మమ్మని అడిగాను, నాకు కావాలమ్మమ్మ అంటే చేసి పంపించారు. మళ్ళీ ఇప్పుడు నిషితాకు తినిపిద్దాము అని చెప్పేసి మళ్ళీ నిన్న అడిగాను అనమాట అమ్మమ్మని. అమ్మమ్మ కోవా కావాలి అంటే ఓకే రామ్మ చేసి పెడతాను అని చెప్పింది కదా. ఆ కోవాని ఎలా పెడుతున్నారో కొబ్బరి అలా ఇంకా నెయ్యి తీసుకొని నేతిలో ఇలా అంటే ఇంకా అది స్మూత్నెస్ వచ్చేసిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.